ఆంధ్రప్రదేశ్లో రాబోయే ఎన్నికల కురుక్షేత్రాన్ని తన పాలనకు రెఫరెండంగా భావిస్తూ ప్రజలకు కూడా అలాంటి పిలుపే ఇస్తున్నటువంటి ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు నచ్చితేనే ఓటేయండి అని చెప్పి పదే పదే చెబుతూ ఉన్నారు. అండ్ అదే సమయంలోనే మీకు మంచి జరిగిందా లేదా అన్నది నిర్ణయం తీసుకోవడం కోసం ఆ దుష్టులు చేసే కౌరవ సమూహం అని వాళ్ళకు పేరు పెట్టారు. ఆ కుళ్ళు కుతంత్రాలు కుట్రలకు తెరలేపే ఆ దుష్ట సమూహం చెప్పే మాటలు వినకుండా గుండె మీద చేసుకొని మీరే నిర్ణయం తీసుకోండి అని అంటూ ఉన్నారు. అండ్ వాళ్ళ పార్టీ తరఫున పోటీ చేయబోయే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ తుది దశకు తీసుకొని వచ్చేసుకుంటూ మరొక వైపు ప్రజలతోనూ క్యాడర్తోనూ కనెక్ట్ అవ్వడం కోసం సిద్ధం పేరుతో జనంలోకి వెళ్తూ ఉన్నారు. మొదటిసారి భీమిలి అక్కడ జరిగినటువంటి సిద్ధం అనే సభ పక్కనే ఉన్న సముద్రంతో పోటీపడి మరీ జన సముద్రం ఇక్కడికి వచ్చేశారు. ఈరోజు రెండో సిద్ధం సభ పశ్చిమ గోదావరి వేదికగా ఏలూరు గడ్డ మీద జరగబోతూ ఉంది. సిద్ధం సభ పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి అధికారంలోకి రావాలి అంటే ఈ రెండు జిల్లాల మీద పట్టు సాధించడం చాలా చాలా కీలకం. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ అటు బీజేపీ ఇటు జనసేనతో అందరితో కూటమి కట్టి పశ్చిమ గోదావరి జిల్లాలో క్లీన్ స్వీప్ చేసి తూర్పు గోదావరి జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నాలుగు సీట్లకు మాత్రమే పరిమితం చేశారు రెండు వేల పద్నాలుగులో. రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికి అదే తూర్పు గోదావరిలో టీడీపీ నాలుగు పరిమితం అయితే జనసేన ఒక దగ్గర ఒక చోటగా పరిమితమైతే పశ్చిమ గోదావరిలో టీడీపీకి రెండు సీట్లు వచ్చాయి. ఓవరాల్గా ముప్పై నాలుగులో ఏడు సీట్లు అటువైపు పోతే ఇంకా ఇరవై ఏడు సీట్లతో వైసీపీ తన ఆధిపత్యాన్ని పూర్తిగా ప్రదర్శించింది. సీన్ కట్ చేసి రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది. కాపు సామాజిక వర్గ ఓటు బ్యాంకు కోసమే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకున్నారు. ఉభయ గోదావరి జిల్లాలు వాళ్ళు కంచుకోటగా భావిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బతీయాలి అంటే మన అడుగులు ఇక్కడ నుంచే పడాలి, ఉభయ గోదావరి జిల్లాలో పూర్తి ఆధిపత్యం చెలాయించాలని చెప్పి వాళ్ళు భావిస్తూ ఉన్నారు. వాళ్ళు ఆ కాపు కమ్మ అనే కాంబినేషన్ తీసుకుని వెళ్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేశాం కులాలకు మతాలకు అతీతంగా, కాబట్టి మన ప్రభుత్వంలో మంచి జరిగిన ప్రతి ఒక్కరూ కూడా నాకు స్టార్ కంపెయినర్లే అని చెప్పి పదే పదే పిలిపిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అటువైపు బీసీ సామాజిక వర్గం మీద కూడా దృష్టి పెట్టి తనను ఆ ఓటు బ్యాంకు పదిలం చేసుకునే విధంగా తాను కూడా అడుగులు వేస్తూ ఉన్నారు. అండ్ అభ్యర్థుల ఎంపిక ప్రక్రియలో కూడా వీటి మీద పూర్తిగా కాన్సన్ట్రేట్ చేసే ప్రకటిస్తూ ఉన్నారు. సో ఈరోజు పశ్చిమ గోదావరి వేదిక మీద నుంచి జరిగే ఈ సిద్ధం సభ జగన్మోహన్ రెడ్డి గారి బలాన్ని తెలపబోతూ ఉంది. నో డౌట్ ఇంతకుముందు పవన్ కళ్యాణ్ ఇక్కడ సభలు పెట్టారు, సమావేశాలు పెట్టారు. చంద్రబాబు నాయుడు గారు కూడా సభలు పెట్టారు, సమావేశాలు పెట్టారు. అటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వాళ్ళ సభలు సమావేశాలకు వచ్చే జనస్పందన ఏంటి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టబోయే సభకు రాబోతున్న జనస్పందన ఏంటి అన్నది గోదావరి గడ్డ మీద ఎవరి బలం ఏంటో ఖచ్చితంగా తేటతెల్లం చేయబోతూ ఉంది. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇప్పటి వరకు వాళ్ళ ప్రభుత్వం చేసిన మంచిని వివరించుకుంటూనే, అండ్ ఇదే ప్రభుత్వం కంటిన్యూ అయితే మరింత మంచి భవిష్యత్తులో ఎలా జరగబోతుందో కూడా ప్రజలకు వివరించబోతూ ఉన్నారు. ఏది ఏమైనా భీమిలిలో జరిగినటువంటి సభను మించి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి సభ రీసౌండ్ ఇవ్వాలి అనే ప్రయత్నంలో వాళ్ళ పార్టీ అయితే ఉంది. దాదాపు నూట పది ఎకరాల్లో ఈ సభ జరగబోతూ ఉంది. అండ్ ఫ్యాన్ ఆకారంలో అంటే వాక్వే, జగన్మోహన్ రెడ్డి గారికి నడుచుకుంటూ వచ్చి వెళ్ళడం కోసం వాక్వే ఉంది కదా, అంటే క్యాడర్కి మధ్యలో రావడం కోసం జనానికి, అట్లా ఒక ఫ్యాన్ ఆకారంలో ఇక్కడ కూడా ఒక వాక్వే ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మూడు గంటల ముప్పై నిమిషాలకు సభా ప్రాంగణానికి చేరుకునే ముఖ్యమంత్రి నాలుగు గంటల యాభై నిమిషాలకు ఇక్కడ సమావేశాన్ని ముగించుకొని మళ్ళీ తిరిగి తాడేపల్లిలోని తన నివాసానికి చేరుకుంటారు. ఏది ఏమైనా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి సభ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలాన్ని చూపించడమే కాదు, అటు పవన్ కళ్యాణ్, చంద్రబాబు మా కంచుకోటలు అని చెప్పి వాళ్ళు భావిస్తున్న వేళ జనాల స్పందన ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉండబోతుంది అనేది ఇంపార్టెంట్. అండ్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగానికి జనాల నుంచి ఏ విధంగా స్పందన రాబోతుంది అనేది కూడా ఖచ్చితంగా కాన్సన్ట్రేట్ చేయాల్సినటువంటి విషయమే.